ఓ రసగులు రాణి, నా భూగోణి, నీకిదే నా తొలి బోణి, దయచేయవే రేటారాణి.
ఓ సావుకారు రంగీ శెట్టి గారా?
అవును నేనే. మల్లెపూల మందారం, బజారులో బంగారం, ఊళ్ళో వాళ్ళ సింగారం, నువ్వు ఎక్కడున్నావేంటి?
నువ్వు తమరు పిలిచిన రసికలు రాని ఎవరో కాదు, మా అక్కాయే. ఇది చూడండి చెట్టు గారు, నిద్ర మోకం వాడికి ఇద్దరు పెళ్ళాలన్నట్టు అందమైన చిట్టి మక్కాయని ఇంట్లో పెట్టుకుని నీకు ఇదేం పాడు బుద్ధి? మగవాటానికి పోతే ముండ కడుపు అయినట్టు నాకెందుకులే,
ఓమ్మో, ఎవరైనా చూస్తారు, ముందు ఆ తలిపేవే.
అంత భ్రమ ఎక్కువ చావ తక్కువ అన్నట్టు అంత భయం గల్లవాడివి ఎందుకు వచ్చావు?
ఎప్పటి నుంచో ఈ రేటారాణి మీద మోజుగా ఉంది, అది ఈ రోజుతో తీర్చుకుందామని.
అబ్బో, ఉడతూపులకి చింతకాయలు రాలవు, ఊరికే వాటేసుకుంటే పిల్లలు పుట్టరు అన్నట్టు అంత మోజుగా ఉందా చెట్టు గారు?
అంతేగా అంతేగా. ఏ నే మగాడిని కాదా ఏంటి?
ఎద్దు చూస్తే ముద్దొస్తుంది, లాగుడు చూస్తే ఏడుపు వస్తున్నట్టు బుద్ధిగా బొద్దుగా బాగానే ఉన్నావే. పైన అడిగేస్తే నీకు ఆయాసం, అదిగో పైన వినాయకులాగా పట్టు ఒకటి,
రామ రామ, ఎంత మాట ఎంత మాట. చూడు సింగారం, నా తడాగా నీకు తెలియదులే, తర్వాత మీ అక్కనడిగి తెలుసుకుంది కానీ ముందు రేటాని పిలు.
ఆ బడాయి బండేట్రా గుండె గుండేట్రా అన్నట్టు ఆ అక్కయ్యని అడిగి తెలుసుకోవటం ఎందుకు, అదేదో నాకే చూపించచ్చు కదా.
శివ శివ, ఇవాళ ఎవరు మగం చూసానేమో, రాక రాక వస్తే మంచి బోనియే తగిలింది.
షెట్ గారికి మంచి కోపం వచ్చినట్లుంది. ఉపలే ఉపయోగం లేనోడు ఊళ్ళో ఉండా ఒకటే, అది అఫలానుండా ఒకటే అన్నట్టు మనిషి ముచ్చట పడితే తాజ్బొమ్మలా దిష్టి బొమ్మలాగా అయిపోయావే.
కిష్ట కిష్ట, నేను వచ్చింది నీకోసం కాదు, సరసురాలు రేటారాని కోసం అని నీకు ఇందాకడా చెప్పాను కదా సింగారం.
ఏమో నాకు మాత్రం ఏం తెలుసు. షెట్ గారు నిన్ను చూసిన దగ్గర కాడి నుంచి నా మనసంతా ఒకటే లాగేస్తుంది.
రాక రాక వస్తే ఇదేం కర్మరా, ఏడు కొండలవాడ వెంకటరమణ.
ఓ చాలా సంబరం. చేతకాని మొగుని లేపినా తంటే లేకపోయినా తంటే అన్నట్టు అడిగి తెలుసుకోవటం ఎందుకు? సరసం చెల్లిన సావుకారు మీద సరసం ఆడుతున్న అదే తప్పు. అలా కూర్చో, ఆ అక్కాయిని పిలుస్తా. అక్క అక్క శెట్టి గారు, మా అక్క జాతకమే మారిపోతుంది. శెట్టి గారు మంచి రసికుడే, మాటలతో వదిలిపెట్టకు. ఏం చేస్తావో నీ ఇష్టం.
ఈ రంగయ్య చెట్టు అంత చేతకానివాడు కాదులే సింగారం.
ఎక్కడుండవే గొంగడి అంటే ఏసిన చోటు నుండి పంగడి అన్నట్టు. నాలుగు రోజులు పోనేమండి. ఇప్పుడేమైంది? ముందుంది ముసలి పండుగ.
అబ్బో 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 అబ్బో, ఏమందో ఏమందో. ఆ ఇయ్య ముఖం చెబుతుంటే నేను నమ్మల. ఇప్పుడు కళ్ళారా చూసా. ముఖం దగ్గర నుంచి మొలదాకా అచ్చం చిని చిలుకు చింతలా ఉన్నావు. మొల దగ్గర నుంచి మడమల దాకా జ్యోతిలక్ష్మి చెల్లి జయమల్లా ఉన్నావు. అబ్బా ఎంత అందంగా ఉన్నా నిన్ను చూస్తుంటే నా స్వామి రంగా.
ఆకాయ్ ఆలోచన చేస్తే నీ అందాన్ని మోసపోయేటట్టుండాడే శెట్టి గారు.
ఇంకా నయం బావిలో పడ్డ శవంలా ఉండేవల్ల. అయినా మోర్చొచ్చి పడిపోతే మోజు తీరకుండానే నా జోబులో సొమ్మంతా కాజేద్దామనే.
చచ్చా, అదే మాటలు శెట్టి గారు.
ఏమో మన ఇంటికి వచ్చినాడికి తిరుపతి పోయి వచ్చినాడికి తేడా ఉండకూడదని చింతామణి తల్లి శ్రీగారి చెప్పినట్టు మీరు నాకు సౌరం చేసి పంపుతారేమోనని.
అలాంటి మా మా అక్క చెట్టు, అలాంటి కాదులే శెట్టి గారు మా అక్క.
అప్పుడేముంది, రంగంలో దిగితేగా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసేది.
ఆయన ఆలస్యం ఎందుకు? అక్క ఉండ మా అక్క ఉండ గదిలోకి వెళ్ళి నీ ఇష్టం. అక్క నువ్వు లోపలికి వెళ్ళి సిద్ధంగా ఉండివే. ఆ చెట్టు గారిని నేను చెప్పినాక పంపిస్తాలే.
అమ్మో అమ్మో, నా ఇల్లు బంగారం కాను. ఏమదృష్టం ఏమదృష్టం.